హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షన్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అధిక పెన్షన్ ఆశావాహులకు ఊరట. ఈపీఎఫ్ఓ అధిక పెన్షన్ ఆశావాహులకు ఊరట లభించింది. అధిక వేతనంపై అధిక ఈపీఎఫ్ చందా చెల్లించిన ఉద్యోగులు, పెన్షన్దారులు పేరా 26/6 కింద గతంలో ఉమ్మడి ఆప్షన్ దరఖాస్తు చేసుకున్న తాజాగా దరఖాస్తు చేసుకోవచ్చని సూచించింది. ఈ మేరకు శుక్రవారం ఈపీఎఫ్ఓ జోనల్ కార్యాలయాల అదనపు పీఎఫ్ కమిషనర్లు, ప్రాంతీయ పీఎఫ్ కమిషనర్లకు ఆదేశాలు జారీ చేసింది. అయితే ఈ ఆదేశాల్లో ఇచ్చిన వెసులుబాటుపై కొంత స్పష్టత కరువైందని గుర్తించిన కేంద్ర పీఎఫ్ కార్యాలయం ఆ వెంటనే సర్క్యులర్లను ఈపీఎఫ్ఓ పోర్టల్ నుంచి తొలగించింది. త్వరలోనే మరింత స్పష్టత ఇస్తూ ఆదేశాలు ఇస్తామని తెలిపింది. అధిక వేతనంపై చందా కోసం 26/6 కింద చాలా మంది ఉద్యోగులు ఉమ్మడి ఆప్షన్ ఇవ్వలేదు. కానీ ఉద్యోగులు, యజమానులు వాస్తవిక వేతనంపై 12% చొప్పున చందా చెల్లిస్తూ వచ్చారు. చందా చెల్లించినప్పుడు ఈపీఎఫ్ఓ అనుమతించింది. ఆ నగదుపై వడ్డీని జమ చేసింది. కానీ అధిక పెన్షన్ దరఖాస్తు సమయంలో పేరా 26/6 కింద ఉమ్మడి ఆప్షన్ ఇచ్చినట్టు ఆధారాన్ని తప్పనిసరి జత చేయాలని ఆదేశించింది. అధిక పెన్షన్ దరఖాస్తులను పరిష్కరిస్తున్న క్షేత్రస్థాయి సిబ్బంది పేరా 26/6 కింద ఉమ్మడి ఆప్షన్ ఆధారంగా జత చేయాలంటూ నోటీసులు జారీ చేస్తున్నారు. దరఖాస్తుల పరిశీలన మొదలైనప్పటి నుంచి ఇప్పటికీ ఒక్క ఉద్యోగికి కూడా అధిక పెన్షన్ అర్హత పొందలేదని ఈపీఎఫ్ఓ సిబ్బంది ఇటీవల కార్మిక శాఖ కార్యదర్శి నిర్వహించిన సమీక్షా సమావేశంలో వెల్లడించారు. ఈపీఎఫ్ఓ పెట్టిన కఠిన నిబంధనలపై ఉద్యోగులు, పెన్షన్దారులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పేరా 26/6 కింద ఉమ్మడి ఆప్షన్ ఇవ్వకుంటే అధిక వేతనంపై ఈపీఎఫ్ చందాను ఎందుకు అనుమతించారని ప్రశ్నిస్తున్నారు. పేరా 26/6 కింద ఆధారాన్ని సాకుగా పేర్కొని అధిక పెన్షన్కు దూరం చేసే ప్రయత్నాలు చేస్తుందని కార్మిక సంఘాలు ఆరోపించాయి. అయితే 2015 సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం అధిక పెన్షన్కు అనుమతించినప్పుడు అధిక వేతనంపై 12% చొప్పున ఈపీఎఫ్ చందాను చెల్లించినప్పుడు ఆ వివరాలను ఈపీఎఫ్ వద్ద అప్డేట్ అయితే ఉద్యోగి నుంచి పేరా 26/6 కింద ఉమ్మడి ఆప్షన్ అడగడానికి వీల్లేదని 2019లో ఈపీఎఫ్ఓ జారీ చేసిన ఆదేశాలను చూపిస్తున్నాయి. దీంతో ఈపీఎఫ్ఓ పేరా 26/6 వెనక్కి తగ్గినట్టు తెలుస్తుంది.
తాజాగా ఇచ్చిన ఆదేశాలు: 15,000కు మించి వేతనం పొందుతున్న ఉద్యోగులకు ఈపీఎఫ్ చందా చెల్లించేందుకు ఉమ్మడి ఆప్షన్ ఇవ్వాలి. ఈ ఆప్షన్ను యజమాని ద్వారా సంబంధిత ప్రాంతీయ కార్యాలయాలకు పంపించాలి. అధిక వేతనంపై ఈపీఎఫ్ చందా చెల్లిస్తున్నప్పుడు ఆ మేరకు ఈపీఎఫ్ చట్టంలోని నిబంధనల మేరకు పరిపాలనా ఛార్జీలు చెల్లించేందుకు అంగీకరిస్తున్నట్లు యజమాని ధృవీకరణ ఇవ్వాలి. ఈపీఎఫ్ఓ చట్ట ప్రకారం గరిష్ట వేతన పరిమితి 2014 సెప్టెంబర్ 1కి ముందు 6,500, ఆ తర్వాత 15,000గా ఉంది. చట్టంలోని నిబంధనల ప్రకారం గరిష్ట వేతన పరిమితికి మించి పొందుతున్న ఉద్యోగులు ఇస్తున్న యాజమాన్యాల వాస్తవిక వేతనంపై 12% చొప్పున ఈపీఎఫ్ చందా చెల్లించేందుకు ఈపీఎఫ్ చట్టంలోని పేరా 26/6 కింద ఈపీఎఫ్ఓ నుంచి అనుమతి పత్రం తీసుకోవాలి. ఉద్యోగి యజమాని కలిపి అధిక వేతనంపై చందా చెల్లించడానికి అంగీకరిస్తున్నామని, ఈ మేరకు అవసరమైన ఫీజులు చెల్లిస్తామంటూ సహాయ పిఎఫ్ కమిషనర్కు దరఖాస్తు చేసి అనుమతి తీసుకోవాలి. అధిక పెన్షన్కు అర్హత లభిస్తే 2014 సెప్టెంబర్ 1 కన్నా ముందు నుంచి పెన్షన్ పొందేందుకు అర్హులైన పెన్షన్దారులకు పదవీ విరమణ చేసే నాటికి చివరి 12 నెలల వేతన సగటు తీసుకోనున్నట్లు వెల్లడించింది. మరియు 2014 సెప్టెంబర్ 1 తర్వాత పెన్షన్ పొందేందుకు అర్హత పొందితే ఆ ఉద్యోగి పదవీ విరమణ చేసే నాటికి చివరి 60 నెలలు వేతన సగటు తీసుకుంటామని వెల్లడించింది. 20 రోజుల్లో నిర్ణయం తీసుకోవాలి. అధిక పెన్షన్ దరఖాస్తుల పరిష్కారంలో జరుగుతున్న జాప్యంపై ఈపీఎఫ్ఓ కేంద్ర కార్యాలయం అసంతృప్తి వ్యక్తం చేసింది. 20 రోజుల్లోగా వాటిని పరిష్కరించాలని ఆదేశించింది. ఉమ్మడి ఆప్షన్ దరఖాస్తులపై జోనల్ కార్యాలయాలు ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలని, సకాలంలో డిమాండ్ జారీ అయ్యేలా చర్యలు తీసుకోవాలని పేర్కొంది. Thanks for watching this video.